Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మరొకసారి మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన సినిమాతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మన హృదయాల దరికి వచ్చి మన భావాలను చప్పట్ల మధ్య ఆలింగనం చేసుకునే చిత్రమే బంగారు పంజరం. ఇది సినిమా కాదు, మన లోపలి బలహీనతలు, మనసు తడులు, ప్రేమ దురాశలు, జీవిత విషాదాల మధ్య వెలుగునిచ్చే ఒక తత్వ విజ్ఞానగాథగా మనము తెలుసుకోవచ్చండి. మరి ఈరోజు మనం చూడబోయే చిత్రం ఒక ఇంటిని చుట్టూ తిరిగే కథ అయినా ప్రతి మనిషి మనస్సును తాకే భావావేశాల సముద్రం. తల్లి ప్రేమకు, భార్య బాధ్యతకు, భర్త నిబద్ధతకు మరియు కుమారుని కనికరానికి ప్రతీకగా నిలిచిన ఒక అపురూప భావచిత్రం బంగారు పంజరం. మీ కళ్ళ ఎదుట ఓ నిజమైన జీవితాన్ని చూపించేందుకు మరి సినిమా మరి బంగారు పంజరం అనేటువంటి సినిమాని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఒక్కొక్క సన్నివేశం మీ మధురానుభూతులను తడిపేస్తోంది. ఒక్కొక్క పాత్ర మీ మనసుల్లోని అద్దంలా ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఈ ప్రయాణం మీకు అంతరంగంగా తాగుతూ ఉందని మేము భావిస్తూ ఉన్నాం. మనసుకు ప్రశాంతతనిచ్చే సంభాషణలతో, కంటిపట్టు చేయించే చిత్రీకరణతో జీవితాన్ని ఆవిష్కరించే కథ బంగారు పంజరం. చిత్రం పరిచయం. 1969 మార్చి 19న ఉగాది పర్వదినాన విడుదలైన బంగారు పంజరం తెలుగు సినీ చరిత్రలో ఒక అమోఘ గాథగా నిలిచింది. శ్రీ బిఎన్ రెడ్డి గారు దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఆయన దర్శకత్వ ప్రస్థానానికి చివరిఘట్టం అయినా గొప్పతనం మాత్రమే మిగిల్చింది. శోభన్ బాబు గారు అండ్ వాణిశ్రీ గారు ప్రధాన పాత్రలో అలరించిన ఈ కథ ప్రేమలోని స్వార్థాన్ని, సంబంధాలలోని స్పృహను, కుటుంబ అనుబంధాల నిగూఢతను ఎంతో ఉదాత్తంగా చిత్రీకరించింది. ఈ చిత్రానికి సంగీతం అందించిన శ్రీ సాలూరు రాజేశ్వరరావు గారు, శ్రీ బి గోపాలం మరియు వారి గీతాలు శ్రావ్యంగా మనసులను కదిలిస్తాయి. పాటలు కేవలం సంగీతపు తరంగాలు కాదు, జీవితానికి మూల మంత్రాలుగా మనం చూడవచ్చు. ఇది ఒక కుటుంబ కథ, కానీ ఇందులోని ప్రతి సందర్భం ఒక మానవతా దర్శనం. బంగారు పంజరం అనేది శరీరాన్ని కాదు, మనసుని బంధించే బంధాన్ని వివరిస్తుంది. ఇది ఒక తత్వపు అంటే ఫిలాసఫీ స్టోరీ, జీవిత సత్యం, మనం మనదైన అనుభవంగా మిగుల్చుకునే భావపూరిత అనుభవం. మరి ఈ సినిమాకు వచ్చినటువంటి అవార్డులు మరియు గుర్తింపులు. ఈ cinema Filmfare south awards 1969లో best Telugu film award గెలుచుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న నంది అవార్డు 1969లో ఈ సినిమాకు third best feature film bronze award లభించింది. ప్రముఖ నటుడు శోభన్ బాబు గారు చిత్రంలో ఆయన నటనకు సంబంధించి Central Government Award for the best classical film hero అనే ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్నారు. ఈ సినిమా మరి కథా విశేషాలు మనం చూద్దామండి. ఇప్పుడు సినిమా వెనుక కథా విశేషాలు, చిత్రీకరణ మరి చూద్దామండి. శ్రీ బిఎన్ రెడ్డి గారి జీవితంలో ఇది తుదిలో తీసిన సినిమా. ఇందులో చూపించిన భావగాఢత్వం, పాండిత్యం, చిత్రీకరణ అత్యుత్తమంగా నిలిచింది. కథను రచించిన పాలగుమ్మి పద్మరాజు గారు సమాజ భావాలను, వ్యక్తిత్వ సంక్షోభాలను ఈ రచన ద్వారా ప్రతిబింబించారు. ఇతని రచనలు పాఠ్యాంశంగా కూడా వినియోగించబడ్డాయి, ముఖ్యంగా సాహిత్య పాఠాల్లో. అరుదైన తెలియని అంశాలు మరి బంగారు పంజరం గురించి చూద్దాం. ఈ చిత్రం ఇండియా అంతర్జాతీయ చలనచిత్ర ఉత్సవంలో ప్రదర్శించబడింది. మరి రావు గోపాలరావు గారు ప్రధాన పాత్రల వెనుక అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఇది ఇండస్ట్రీలో అతని ప్రతిష్టకు పునాదిగా నిలిచింది. పాటలకు భావ ప్రధానత్వాన్ని ఇచ్చిన సాలూరు రాజేశ్వరరావు గారు అండ్ బి గోపాలం గారు చేశారు సంగీతం. సమర్థవంతమైన లిరిక్స్ కోసం దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని కలిసి పనిచే మరియు వారి యొక్క సూచన సలహాలతో ఇందులో కొన్ని పాటలు, ఉదాహరణగా గట్టుకాడ ఎవరో చెట్టు నీడ అనేటువంటి పాట, మనిషే మారేరా రాజా మనసే మారేరా అనేటువంటి పాటలు ప్రముఖంగా ఈ చిత్రంలో ఉన్నాయి. ఇతర ప్రత్యేక సంఘటనలు: శ్రీ బిఎన్ రెడ్డి గారి పురస్కారోత్సవ సందర్భంగా భారత ప్రభుత్వం ప్రెస్టీజియస్ స్టాంపు అంటే పోస్టల్ స్టాంప్ అనేది ఒకటి విడుదల చేసింది. మాధురిక చిత్రలేఖ కార్యక్రమంలో బంగారు పంజరం చిత్రానికి ప్రాధాన్యం ఇవ్వబడింది. చిత్రంలో ప్రదర్శిత సాంఘిక సందేశాలు కుటుంబం, ప్రేమ, బాధ్యత మధ్య సమతుల్యాన్ని చూపగల సామాజిక సందేశాలతో నిండి ఉంది. పాత్రల పరిచయం: శోభన్ బాబు గారు అంటే వేణుగోపాల్గా శోభన్ బాబు గారు వేణుగోపాల్ అనే ఇంజనీర్ పాత్రలో కనిపించారు. వేపగుంట్ల ప్రాంతాల్లో ప్రాజెక్టు కోసం పనిచే చేసుకుంటూ అడవిలో నివసించే నీల అనే యువతిని కలుస్తాడు. నైతిక విలువలతో నడిచే అవినీతి రహిత యువకుడిగా, ప్రేమను గౌరవంగా తీసుకున్న వ్యక్తిగా ఆయన అనేక మలుపులకు గురవుతాడు. మరి వాణిశ్రీ గారు అంటే నీల. వాణిశ్రీ సొగసైన గ్రామీణ యువతి పాత్రను పోషించారు. వేణుగోపాల్ను ప్రేమించి వివాహం చేసుకుంటుంది. కానీ వేణు ఆ అంకుల్ వ్యతిరేకమైన చర్యల వల్ల అనేక కష్టాలు ఎదుర్కొంటుంది. ఒక రైలు ప్రమాదంలో గాయపడి తర్వాత అడవి గ్రామంలో తీరిక పొందుతుంది. ఆమె పాత్రలో ప్రేమ, బాధ, అహంకారాలు ఇవన్నీ భావోద్వేగాలతో నిండి ఉంటాయి. రావి కొండలరావు గారు అనగా రామకోటి వేణుగోపాల్ అంకుల్ తన అస్తిత్వాన్ని చాటుకునే కోరికతో నీలాపై కుట్రలు చేస్తాడు. తన కుమార్తె పద్మను వేణుతో పెళ్లి చేయాలని చూస్తాడు. ఈ అన్యాయం వ్యూహం కారణంగా వేణు నీల విడిపోయే దిశగా కథనం సాగుతుంది.
జూనియర్ శ్రీరంజని అంటే వేణుగోపాల్ తల్లి, అల్లూరి కుటుంబానికి చెందిన ఆమె సంప్రదాయపరమైన స్త్రీ. కానీ తన కొడుకు వేణు నీలా మధ్య ప్రేమను అంగీకరించకపోయినా విషయాలు గమనించడంతో ఆమె మనసు మారుతుంది. పుష్పవల్లి అంటే గౌరీ రామకోటి భార్యగా తన కుమార్తె పద్మను వేణుతో పెళ్లి చేయాలని ట్రై చేస్తుంది. కుటుంబ ఆస్తి మీద ఆధిపత్యాన్ని ఏర్పరచుకోవడానికి అనేక కుట్రలకు పాల్పడుతుంది. గీతాంజలి రామకృష్ణ అంటే పద్మ గారు రామకోటి కుమార్తె, వేణును ప్రేమించే వ్యక్తిగా చూపబడుతుంది. కానీ ఆమె నిజంగా అతని పట్ల నమ్మకం లేదా ప్రేమ కంటే ఆస్తి కోసం అనే భావన ముఖ్యం. ఈ కథలో ఒక అనుమానాన్ని పుట్టించే పాత్రగా ఆమె పాత్ర ఉంటుంది. రావు గోపాలరావు గారు అనగా డాక్టర్ గారు నీల రైల్వే ప్రమాదంలో గాయపడిన తరువాత అడవిలో నివసించి ఆమెను సంరక్షిస్తాడు. అనంతరం మరి వేణు కూడా అదే డాక్టర్ దగ్గర చికిత్స పొందుతూ వారి తిరిగి సమ్మిళితం జరుగుతుంది. బేబీ రాణి చిన్న పాత్ర, చిన్నారి పాత్రలో కనిపించిన బేబీ రాణి కథలో కుటుంబ హృదయాన్ని హత్తుకునే చిన్న చంద్రబింబంగా ఉంటుంది. బంగారు పంజరం కథ సంగ్రహం వివరణాత్మకంగా ఈ విధంగా ఉంది. హైదరాబాద్లో నివసించే వేణుగోపాలరావు గారు అనగా శోభన్ బాబు గారు ఒక సాంకేతిక ఇంజనీర్. అతను మంచి ఉద్యోగంలో ఉండే విద్యావంతుడు. అతని తల్లి శ్రీరంజని పెద్ద మనిషి, సనాతన ఆచారాలను పాటించే మహిళ. వేణుగోపాలరావు మేనమామ రామకోటయ్య అంటే రావికొండలరావు గారు ఒక సంపన్నుడు, కానీ అంతలోనే ఆత్మార్థము లేని మనిషి. అతని భార్య గౌరీ పుష్పవల్లి కుమార్తె పద్మ అంటే గీతాంజలి, ఆమెను వేణు పెళ్లి చేసుకోవాలని రామకోటయ్య ఆశపడతాడు. దాసి మందర అంటే నవీన లక్ష్మి వారి ఇంట్లో పనిచేస్తూ కుట్రలకు పాల్పడే వ్యక్తిగా ఉంటుంది. వేణుగోపాలరావు ఒకసారి శ్రీశైలం ప్రాజెక్టు పనులకై వెళ్ళి అక్కడ గ్రామీణ బాలిక అయినటువంటి వాణిశ్రీని కలుస్తాడు. ఆమె అమాయకత్వం, అందం అతనికి చాలా ఆకట్టుకుంటాయి. ఆమె తల్లిదండ్రులు త్యాగరాజు అంటే ముక్కామల గారు మరియు ఉదయలక్ష్మి అల్లూరి సహకారంతో నీలను పెళ్లి చేసుకుంటాడు. వేణు ఆమెకు చదువు నేర్పించి సాంఘిక నైపుణ్యాలను, మెలకువలను నేర్పిస్తాడు. వారికి బుజ్జి అనే పాప బేబీ రాణి పుట్టుతుంది. వారి జీవితం ఆనందంగా సాగుతుంది. కానీ అప్పటికే వేణును తన అల్లుడిగా చేసుకోవాలన్న రామకోటయ్య ఆశ నెరవేరని దృష్టితో దాసి మందర సహాయంతో కుట్రల పన్ని నీలపై అపవాదులు తీసుకొస్తాడు. నీలను వేణు అనుమానించి తోలనాడటంతో బాధపడిన ఆమె ఇంటిని విడిచి వెళుతుంది. వేణు నీలపై ఉన్న ప్రేమను మర్చిపోలేక వెతకటం ప్రారంభిస్తాడు. కానీ నీల ప్రయాణంలో ఒక రైలు ప్రమాదం జరిగి ఆమె మరణించిందని భావించి వేణు మానసిక స్థితిని కోల్పోతాడు. అంతలో రైలు ప్రమాదం నుండి ప్రాణాలతో బయటపడ్డ నీల ఒక ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తూ ఉంటుంది. డాక్టర్ ద్వారా భర్త పరిస్థితి గురించి తెలుసుకుంటుంది. అతనికి తనను గుర్తించకుండా సేవ చేస్తూ పాటలతో అతని మానసిక స్థితిని తిరిగి సాధారణంగా తేవాలని ప్రయత్నిస్తుంది. చివరికి వేదన, ప్రేమ, బాధ వీటి మధ్య తల్లి, భార్య, కూతురు అందరూ తిరిగి కలుసుకుంటారు. వేణు ఆమెను తిరిగి మరి గుర్తించాక శివాలయంలో వారి కుటుంబం పునర్నిర్మలనం చెందుతుంది. అంటే వారు అందరూ కలుస్తారు. వీరి జీవితం మళ్ళీ ఆనందంగా సాగుతుంది. ఈ చిత్రం ద్వారా ప్రేమ, నమ్మకం, అనుమానాలు, మానసిక ఆరాటం వంటి భావోద్వేగాలను బలంగా చూపించారు. ముఖ్యంగా వాణీశ్రీ పాత్ర నీల పాత్రలో చేసిన పాత్ర చిత్రణను, ఆమె త్యాగాన్ని తెలుగు సినిమా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. బంగారు పంజరం అంటే బంగారం లాంటి బంధాలు, కానీ వాటిలో ఉండే బంధనాలు అర్థాన్ని అత్యద్భుతంగా వివరించిన చిత్రం ఇది. ఇక్కడ బంగారు పంజరం 1960లో మరి చిత్రంలోని ముఖ్యమైన భావోద్వేగంతో నిండి ఉన్న కొన్ని ప్రత్యేకమైన దృశ్యాలను మీకోసం అందిస్తున్నాం. ఇవి ఈ కథా సారాంశంలో ప్రస్తావించని భాగాలు. ప్రతి దృశ్యం ఆ సమయంలోని భావోద్వేగ స్థితి, పాత్రల అంతర్మర్ధనాన్ని అద్భుతంగా ప్రతిబింబిస్తూ ఉంటుంది. మరి ఈ సినిమాలో ఉన్నటువంటి అనేక సన్నివేశాల్లో మొదటి సన్నివేశంగా నేలకు వేణు చదువు నేర్పే సన్నివేశం. వేణు అజ్ఞానంలో మునిగిపోయిన నేలను చదువుతో, నాగరికతతో పరిచయం చేస్తాడు. అక్షరాలే జీవితాన్ని మార్చగలవని ఆ దృశ్యాలు సాంకేతికంగా చూపిస్తాయి. నేల మెల్లమెల్లగా భర్త పట్ల గౌరవంతో పాటుగా ప్రేమలో కూడా పడుతుంది. భావం, ఇది ఒక మానవత్వపు మార్పు సన్నివేశం. ఓ భర్త భార్యను అభివృద్ధి పట్ల ప్రోత్సహించే విధానం ద్వారా దంపతుల మధ్య ప్రేమ గాఢంగా ఏర్పడేలా చేసిన ఒక సందర్భం. రెండో సన్నివేశంలో పద్మ మందర కుట్రలు, వేణు మేధస్సును భ్రష్టు పట్టించే దృశ్యాలు. సన్నివేశ విశేషం, పద్మ తన ప్రేమను సాధించలేకపోయిన కోపంతో దాసి మందరతో కలిసి నేలపై లాంఛనాలు వేసే కుట్రలు చేస్తోంది. వేణు దానిని నమ్మి నేలను అన్యాయంగా తప్పు పడతాడు. భావం, ఇది మహిళల మధ్య ఉండే అసూయ, ప్రేమను సాధించలేక పగ తీర్చుకునే మానసిక స్థితిని చూపిస్తోంది. మానవ సంబంధాల్లో నమ్మకం ఎంత సున్నితంగా ఉంటుందో వెల్లడించే అద్భుతమైన సన్నివేశం. నేల విడిపోయి వెళ్ళిపోయే సమయంలో చూపించే మౌన దృశ్యాలు మరొక సన్నివేశంలో. సన్నివేశ విశేషం, వేణు తన భార్యను నమ్మకపోవడంతో నేల ఎంతో బాధతో తన పాపను తీసుకొని ఇంటిని విడిచిపెడుతుంది. ఆ సమయంలో మాటల కంటే నేల కన్నుల నుంచి పడే నీరు, ఆమె హృదయ విరహం ప్రధానంగా ఉంటాయి. భావం, ఇది మాటలకు అతీతమైన ప్రేమ విరహ సన్నివేశం. ఒక్క నమ్మకం చాలు జీవితాన్ని బంధించటానికి. అదే పోయినప్పుడు దేహమే కాదు మనసు కూడా విడిపోయింది అనే భావనను మనసులలో మిగిల్చుతుంది. మరొక సన్నివేశంలో వేణు కోర్టులో నేలను విడాకుల కోణంలో చూపించేటువంటి దృశ్యం.
ఈ సన్నివేశం పద్మ మరియు మందర కుట్రల వలన నేలపై అన్యాయ ఆరోపణలతో వేణు కోర్టులో విడాకులు కోరుతూ కేసు వేస్తాడు. నేల ఎదుట న్యాయం నిలవకుండా ఆమెకు నిందలు ఎదురవుతాయి. కోర్టులో నేల కన్నీటి నీరు పడే తీరు, ఆమె మౌనతనం, మౌనమే మౌనవేదనగా మారిన ఆ దృశ్యం మనసు కలిసివేస్తుంది. భావం: ఇది న్యాయం అన్నది కేవలం వాదనల పరంగా గెలిచేవారి కోసం మాత్రమేనా అనే ప్రశ్నను ప్రేక్షకుల ముందు ఉంచుతుంది. ఒక మహిళ క్యారెక్టర్ అసాసినేషన్ అంటే ఎంత తేలిగ్గా జరుగుతుందో, సమాజం ఎంత వేధించగలదు ఇది చెప్పే ఒక సన్నివేశం. మరొక సన్నివేశంలో నీల తల్లితో మాట్లాడే అంతరంగ సన్నివేశం. సన్నివేశ విశేషం: వేణు అన్యాయంగా అవమానపరిచిన తర్వాత నీల తన తల్లి వద్దకు వెళుతుంది. అక్కడ తల్లి ప్రేమతో ఆమెను ఆలింగనం చేసుకుంటుంది. నీల తన బాధలను బయటపెట్టి తనను అర్థం చేసుకొని భర్త పట్ల ఆమె గుండె లోతుల్లో ఉన్న ప్రేమను వ్యక్తం చేస్తుంది. భావం: ఇది తల్లి మరియు కూతురు మధ్య గల ఆత్మీయతను చాటే సన్నివేశం. పెళ్ళైన తర్వాత స్త్రీ కన్నీళ్లు కూడా సొంతంగా రాగలవు అనేటువంటి భావాన్ని ఇది ఇస్తోంది. నర్సుగా మారిన నీల తన భర్తను మానసికంగా సంరక్షించే సన్నివేశం. సన్నివేశ విశేషం: వేణు మతిస్థిమితం కోల్పోయిన తర్వాత నీల అతని పక్కనే ఉండి నర్సుగా సేవ చేస్తుంది. అతనికి తానే భార్యనని తెలియకుండా పాటల ద్వారా ప్రేమతో మెల్లగా మానసికంగా నయం చేస్తుంది. భావం: ఇది ఒక మహిళ ప్రేమ ఎంత ఆత్మత్యాగంతో నిండి ఉంటుందో తెలియజేసే భాగం. స్వార్థం లేకుండా ఒక భార్య భర్త పట్ల మరి చేసే త్యాగాన్ని ఇంత గాఢంగా చూపించిన సన్నివేశం ఇది. మరొక సన్నివేశంలో పాటల ద్వారా వేణును గుర్తుకు తెచ్చే నీల కృషి. సన్నివేశం విశేషం: వేణు మానసిక స్థితి కోల్పోయిన అనంతరం నీల తను పాడిన పాటల సంభాషణలు వినిపిస్తూ అతనికి మెల్లిగా గతం గుర్తు చేస్తుంది. బంగారు పంజరంలో పిట్టలు మర్చిపోవు అనే ఆమె పాడే పాట అతని హృదయాన్ని తాకుతుంది. భావం: పాట కేవలం వినోద సాధనంగా కాకుండా ఓ జ్ఞాపకాల వంతెనగా మారుతుంది. ప్రేమ, జ్ఞాపకం, బాధ ఈ మూడింటిని ఒక పాటలో నీల మనసు వెలిబుచ్చుతుంది. సంగీతానికి ఉన్న భావోద్వేగ బంధాన్ని తెలిపే అద్భుతమైన ఘట్టం ఇది. చివరిలో ఆలయంలో జరిగే పునః సంఘ దృశ్యం. సన్నివేశం వివరం: తల్లి, భార్య, కూతురు ముగ్గురు ఆలయంలో వేణుతో కలిసి శివ పూజ చేస్తారు. అప్పుడు ఆయన పూర్తిగా మానసికంగా కోలుకొని తన కుటుంబాన్ని గుర్తుపడతాడు. భావం: ఈ సన్నివేశం ద్వారా బంగారు పంజరం అనే శీర్షికకు న్యాయం చేయబడింది. మరియు స్వర్ణ ఖచ్చితమైన ప్రేమ, మానవ సంబంధాలు మన్నించగల అనేటువంటి తత్వాలను ఈ దృశ్యం చాటుతూ ఉంటుంది. సినిమాకు ముగింపు. బంగారు పంజరం త్యాగానికి, ప్రేమకు చిరస్థాయిగా నిలిచే చిరునామా. బంగారు పంజరం అనే పదమే ఒక సంకేతం. ఇది బంధాలను బంధించేదిగా కాదు, ప్రేమతో ముంచే ఒక పంజరం. ఈ సినిమాలోని చివరి ఘట్టాలు అనిర్వచనీయ భావోద్వేగాలకు వేదిక. మానసిక వ్యాధితో బాధపడుతున్న వేణును అతను గుర్తించకపోయినా అక్కున చేర్చుకొని ఒక నర్సుగా సేవ చేస్తూ అతనిలోని ప్రేమను మెల్లగా మేల్కొలిపిన నీల పాత్ర ఒక ఆడపడుచు ప్రేమకు నిలువెత్తు రూపం. తను భార్యగా గుర్తించబడకపోయినా, బిడ్డకు తల్లి అనే హక్కు లేకపోయినా ఆమెలో నిండిన మానవత్వం, త్యాగం, ఓర్పు మనసును కదిలించకుండా ఉండదు. శివాలయంలోనూ ఇంటి గోడల మధ్యను అమ్మ ప్రేమను వెతికే వేణు చివరికి తన నిజమైన దైవాన్ని గుర్తించే సన్నివేశం హృదయం కరిగించే క్షణం. ఇది కేవలం సినిమా కాకుండా ప్రతి మనిషి జీవితంలో ప్రేమ ఉంటే కుటుంబం ఉంటుంది, కుటుంబం ఉంటే జీవితం ఉంటుంది అన్న సత్యాన్ని మిగిలించే ఒక మార్గదర్శి కావటం ఒక వింత కాదు. ప్రేక్షకుల హృదయాన్ని తాకే ముగింపు సందేశం. బంగారు పంజరం అనే చిత్రాన్ని మీరు ఇంతవరకు ఈ కథను విన్నారు. ఒక జీవితం మీ ఎదుట నడిచినట్టే అనిపించి ఉంటుంది. ఈ కథలోని త్యాగం, బాధ, ప్రేమ, ఓర్పు ఇవన్నీ మన జీవితాల్లో ప్రతిరోజు ఎదురయ్యే అనుభూతులే. కానీ వాటిని ఈ సినిమా చూపించిన విధానం మానవత్వాన్ని గౌరవించేలా జీవితాన్ని అర్థవంతంగా జీవించాలనే సందేశాన్ని ఇస్తుంది. కనుక డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు ఇది బంగారు పంజరం అనేటువంటి సినిమాను మీరు ఇంతవరకు ఈ కథను విన్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి గాథ. కనుక ఇలాంటి గాథలు మీరు ప్రతిరోజు వినడానికి Godari Keratalu అనేటువంటి మా యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ, ఇంకా ఈ యొక్క ఛానల్ని ఫ్రెండ్స్కి అందరికీ పరిచయం చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ thank you friends.